తూర్పుగోదావరి జిల్లాలో ఇసుక మాఫియా దాహానికి నిండు ప్రాణం బలైంది. డ్రెడ్జింగ్ చేస్తుండగా ప్రమాదవశాత్తు కర్రి రాంబాబు అనే వ్యక్తి మరణించాడు. గాయత్రి రెండో ఇసుక ర్యాంపు దగ్గర ఘటన జరిగింది. మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భారీ డ్రెడ్జింగ్ యంత్రాల దగ్గర మృతి చెందినట్లుగా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మృతుడికి ఫిట్స్ రావడంతో చనిపోయాడని నిర్వాహకులు చెబుతున్నారు. రాజమండ్రి రూరల్లో ఇసుక మాఫియాను అడ్డుకోవడంలో అధికారులు విఫలమవుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. డ్రెడ్జింగ్కు అనుమతి లేకపోయినా ఇష్టానుసారంగా ఇసుకను తవ్వేస్తున్నారన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. గణేష్,
తూర్పుగోదావరి జిల్లా అధికారులు ఈ ఇసుక మాఫియాను అడ్డుకోవడంలో ఫెయిల్ అవుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ఇసుకను దోచేస్తున్నారని చెప్పి అనేక ఆరోపణలు చేస్తున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, మైన్స్ అధికారులు, ఇతర అధికారి యంత్రాంగం మొత్తం పదిహేను డిపార్ట్మెంట్లు ఈ నదీ గర్భానికి సంబంధించి ఉన్నాయి. వీటిలో పర్మిషన్ కి సంబంధించి ఉంటేనే మాత్రమే ఇసుక తవ్వకాలు జరిపించాలి. కానీ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలను తొంగోకు తొక్కుతూ ఈ ఈ నది ఎవరైతే బ్రిడ్జ్, ఈ రోడ్డు ప్రాంతం ఇదంతా ఉందో దీనికి సమీపంలోనే ఈ డ్రెడ్జింగ్ నిర్వహిస్తున్నారు. నదీ గర్భంలో డ్రెడ్జింగ్ అనేది తవ్వకాలు జరపకూడదు. కానీ అర్ధరాత్రులు గుట్టు చప్పుడు కాకుండా రాజకీయ నాయకుల అండదండలతో స్థానికంగా ఉన్నటువంటి అధికారులు అంటే తెలిసినప్పటికీ కూడా వాటిని అడ్డుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు. దీంట్లో భాగంగానే అడ్డుకోకపోవడంతోనే ఈ ఇసుక మాఫియా ఆగడాలకు ఇవాళ నిండు పానం బలైపోయిందని చెప్పాలి. తెల్లవారుజామున నాలుగు గంటల్లో ఈ ఘటన జరిగిందనేది స్థానికంగా తెలుస్తోంది. డ్రెడ్జింగ్ చేస్తుండగా గోదావరిలో ప్రమాదవశాత్తు కర్రీ రాంబాబు అనే వ్యక్తి పనిచేస్తూ కూడా పడిపోవడం జరిగింది. అతను హుటాహుటిన ఆసుపత్రికి తరలించిన అప్పటికే మృతి చెందడంతో ప్రస్తుతం పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారు. దీని మీద అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి ధవళేశ్వరం పోలీసులు విచారణ జరుపుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తే ధవళేశ్వరం పోలీసులు ప్రస్తుతం అయితే దీని మీద విచారణ జరుపుతూ ఉన్నారు. భారీ యంత్రాల సహాయంతో ఈ ఇసుక డ్రెడ్జింగ్ అనేది జరుగుతున్నట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. గతంలో కాటేరు ర్యాంప్ కావచ్చు, లేదంటే మొన్న రెండు రోజుల క్రితం కూడా జాయింట్ జేసీ కలెక్టర్ అంటే జాయింట్ కలెక్టర్ నేరుగా బుర్రిలంక ఇసుక ర్యాంప్కి వెళ్ళి అక్కడ మూడు ప్రొక్లైన్ కూడా సీజ్ చేయడం జరిగింది. గతంలో కూడా దాదాపు ముప్పై వరకు బోట్లను ఏవైతే ఈ ఇసుకను డ్రెడ్జింగ్ చేస్తున్నాయో వాటన్నిటిని సీజ్ చేయడం జరిగింది. కానీ రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో వాటన్నిటిని కూడా తూతు మంత్రంగా ఏదో సాధారణంగా కేసులు నమోదు చేసి చేతులు దులుపుకోవడంతో ఇంకా ఇష్టానుసారంగా ఇసుక మాఫియా రెచ్చిపోతుంది. దీనికి పోలీసు యంత్రాంగం అడ్డుకోనేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. మిగిలినటువంటి కలెక్టర్ కావచ్చు, ఇతర అధికారులు ఎవరు కూడా స్పందించకపోవడంతో రాజకీయ నాయకుల యొక్క అండదండలతో ఇసుక మాఫియా రెచ్చిపోతుంది అనేది ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ఆరోపణలు చేస్తుంది. దానికి మీడియా సహకారం కూడా కనిపిస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే జరుగుతున్నటువంటి ఏవైతే ఈ అక్రమాలన్నింటినీ కూడా బయటికి తీసి వెలుగులోకి తీసి అధికారులను అంటే తెలియజేసి వాటిని అడ్డుకోవటువంటి పాత్ర మీడియా పోషించాలి. కానీ మీడియా కూడా ఒక సిండికేట్ గా మారి ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలన్నింటినీ కూడా బయట ప్రపంచానికి తెలియకుండా ఒక సిండికేట్ లా మారి ఆ ఇసుక మాఫియాతోనే చేతులు కలిపారన్న ఆరోపణలు కూడా ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఈ విధంగా చూస్తే ప్రస్తుతం అయితే ఒక మృతుడు చనిపోవడం జరిగింది, కర్రి రాంబాబు. అతనికి భార్యతో సహా ముగ్గురు పిల్లలు ఉండడం జరిగింది. అయితే దీని మీద బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి ఆ కుటుంబం అయితే కోరుతుంది. దీని మీద పోలీస్ యంత్రాంగం ఎవరైతే ఈ నిర్వాహకులు ఉన్నారో వారి మీద ఏమైనా చర్యలు తీసుకుంటుందా, ఈ ఇసుక మాఫియా ఆగడాలను ఆ కలెక్టర్ స్థాయిలో వీటిని లేదంటే అడ్డుకునే ప్రయత్నం చేస్తారని చూడాల్సి ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి భారీ స్థాయిలో నష్టం వాటిల్లుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వెళ్లాల్సింది పోయి పక్కదారి పట్టి మాఫియా చేతుల్లోకి వెళ్తుంది. అందువల్ల ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారించి ఇక్కడ ఉన్నటువంటి రాజమండ్రి నదీ పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో ఈ బ్రిడ్జ్లకు గ్రీన్ ట్రిబ్యునల్ ఏవైతే ఆదేశాలు ఉన్నాయో వాటిని పాటించే విధంగా ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకుంటుందా, లేదంటే ఈ ఇసుక మాఫియా ఆగడాలు ఇంకా కొనసాగుతాయని చూడాల్సి ఉంది. రేఖ.
Okay right, thank you Ganesh.